ఇగో చింతపండు పులిహోర చారుకు నానేసుకున్న చింతపండు, అద్దపావు చింతపండు ఇది. మంచిగా గుజ్జులాగా చేసుకొని చిక్కగా తీసుకొని పొయ్యి మీద పెట్టేసేయాలి. పెరుగులాగా కావాలి ఇది మంచిగా చిక్కగా. ఇగో ఇట్లా చిక్కగా పులుసు చింతపండు గుజ్జు ఇట్లా చిక్కగా రావాలి. ఇందులో కొంచెం ఉప్పు, ఒక మూడు స్పూన్లు ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం కరివేపాకు. ఇప్పుడు పొయ్యి ఆన్ చేసి గ్యాస్ పైన పెట్టేసుకోవాలి. గ్యాస్ పైన పెట్టేసుకోవాలి. ఇది చిక్కగా పెరుగులాగా కావాలి. ఇది పెరుగులాగా అయితే ఇందులో ఒక రెండు స్పూన్ల ఆయిల్ కూడా వేసుకోవాలి. రెండు స్పూన్ల ఆయిల్. మూత తీసి కొంచెం కారం వేసుకుందాం. పులిహోర చారులో కొద్దిగా కారం వేయాలి. కొంచెం కారం వేసుకొని ఇట్లా కలుపుకోవాలి మంచిగా. మూత తీసి కలుపుదాం. ఇది మంచిగా దగ్గరికి కావాలి, పెరుగులాగా పచ్చడిలాగా కావాలి.
ఇక జీలకర్ర జీలకర్ర మెంతు పొడి వేసుకోవాలి. జీలకర్ర మెంతి పొడి, మిరియాల పొడి, మిరియాల పొడి, జీలకర్ర మెంతి పొడి. కొంచెం కచ్చపిచ్చ దంచుకొని మిరియాల పొడి వేసుకోవాలి. ఇది కూడా వేసుకోవాలి సొంటి కొమ్ము. సొంటి కొమ్ము మంచిగా పొడి దంచుకొని వేసుకోవాలి. సొంటి కొమ్ము అంటే ఎండిన అల్లం. ఇది మంచిగా పెరుగులాగా కావాలి గుజ్జు. ఇప్పుడు పచ్చిమిర్చిలు వేసుకుందాం. ఒక ఐదు పచ్చిమిర్చిలు అందులో వేసుకోవాలి. ఒక నాలుగు పోపులు వేస్తా. ఇంకా గుజ్జులాగా కావాలి ఇది. ఐదు నిమిషాలు మూత పెట్టేసుకుందాం. గుజ్జులాగా అయింది ఇక పచ్చడిలాగా. ఇంకా కొంచెం గుజ్జులాగా కావాలి. ఇంకొక రెండు నిమిషాలు సిమ్లో పెట్టినా కదా అయింది. ఇక ఇట్లా కావాలి, చిక్కగా పచ్చడిలాగా కావాలి. కొంచెం కొత్తిమీర వేసుకొని ఆపేసుకుందాం. ఇక వేరే గిన్నెలకు షిఫ్ట్ చేస్తా. ఇక ఇది అయిపోయింది. గ్యాస్ ఆన్ చేద్దాం. పోపు చేస్తా పులిహోర చారు. ఆయిల్ మంచిగానే వేసుకోవాలి, ఎందుకంటే పులిహోర చారు కాబట్టి వేసుకోవాలి మంచిగానే. గ్యాస్ చిన్న మంట పెట్టుకొని ఇక పోపు గింజలు, శనగపప్పు పోపు గింజలు, ఇక ఒక కప్పు పల్లీలు, ఎక్కువ ఉంటే బాగుంటుంది మంచిగా.
ఇవి మంచిగా గోలాలి. కొంచెం సిమ్లో పెట్టుకుందాం. ఈ సిమ్లో ఫుల్ పెట్టుకుందాం గ్యాస్ ఒక్క రెండు నిమిషాలు. కొంచెం సిమ్లో పెట్టుకుందాం ఇప్పుడు కొద్దిగా. ఒక మూడు పచ్చిమిర్చీలు తీసి పెట్టుకున్నాం కదా, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, ఇగో ఎండుమిర్చీలు ఒక ఐదారు మొత్తం చించుకున్న ఎండుమిర్చీలు, కొంచెం పసుపు అందులో వేసిన పులిహోర చారులో వేసిన కాబట్టి కొంచెం వేసుకోవాలి ఇందులో. కొంచెం ఉప్పు. ఇక ఆపేసిన గ్యాసు. ఆపేసినాక కొంచెం ఇంగువ, బాగా టేస్ట్ ఉంటుంది ఇంగువ వేస్తే. ఇంకా పులిహోర చారులో వేసుకోవడమే ఇక పోపు.
ఇది పులిహోర చారు అండి, నెల రోజులైనా ఉంటుంది. మంచిగా పులిహోర అన్నం వండుకొని, వేడి వేడి అన్నం వండుకొని కలిపేసుకోవడమే. అది కూడా కలిపి చూపెడతా నేను. కొంచెం పసుపు చిటికెడు,
తెలుస్తుంది అంటే బెస్ట్ ఆఫ్ త్రీ ఆడతాం. ఈ బెస్ట్ ఆఫ్ త్రీలోని ఏ.
కొంచెం ఉప్పు, ఒక స్పూన్ నూనె. గ్యాస్ పెట్టేస్తా. ఇలా కొంచెం పులిహోర చారు వేసుకొని ఇది కలిపేస్తాను. ఇక పులిహోర మన గుళ్ళె పులిహోర ఎట్లుంటుందో అట్లుంటుంది ఇది. ఇట్లా చేసుకొని చూడండి, ట్రై చేయడానికి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, గంట బెల్లు కొట్టండి.
Yeah.